Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర ఇంటికి మనీషాని తీసుకుని వచ్చి మనతో పాటే మన మనిషిగానే ఉంటుంది, దయచేసి ఇక ఎవరు నన్ను ఏమీ అడగొద్దు అని కోపంతో రగిలిపోతూ పైకైతే వెళ్ళిపోతాడు. ఏంటో మళ్ళీ ఈ దరిద్రం ఇంట్లోకి దాపరించింది అని చెప్పేసేసి జయదేవ్ వాళ్ళ అక్క అనుకుంటూ లోపలకైతే వెళ్ళిపోతారు అంతా కూడా. ఇక లక్ష్మి ఒంటరిగా ఉండటం చూసి మనీషా, ఏంటి నేను అమెరికా వెళ్ళిపోతాను అని ఎలా నమ్మేశావు? అసలు మిత్రను వదిలేసేసి నేనెందుకు అమెరికా వెళ్తాననుకున్నావు? పిచ్చి లక్ష్మి, మిత్ర నేను రాత్రంతా ఒకే గదిలో ఉన్నాం, అది కూడా భార్యాభర్తల్లాగా. మిత్ర నా సొంతమైపోయాడు, నేను మిత్ర సొంతమైపోయాను. రేపో మాపో మిత్ర నిన్ను ఇంటి నుంచి బయటకు పంపించేసి భార్యగా నన్ను దగ్గరగా తీసుకుంటాడు, చూస్తా ఉండు అని చెప్పేసి మనీషా అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక దేవయాని అయితే సంబరపడిపోతూ, మనీషా అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోయిందనమాట అని అనగానే, లేదా అంటే సక్సెస్ అవ్వలేదు, మిత్రకి నాకు మధ్యలో ఏమీ జరగలేదు, ఇక మిత్ర మైకంలో కూడా తప్పు చేయలేదు, కానీ ఉదయం లేచేసరికి నేనే ఏడుపు ముఖం పెట్టి ఏదో జరిగినట్టు క్రియేట్ చేస్తే దెబ్బకు మిత్ర నమ్మేసేసి నువ్వు అమెరికా వెళ్ళొద్దు లక్ష్మి, మనీషా ఇంటికి వచ్చేసేయని నన్ను ఇంటికి తీసుకుని వచ్చేసాడంటే అని అనగానే, అవునా, ఏదైతే ఏమి మీ మధ్య ఏమీ జరగకపోయినా జరిగినట్టు నటించి మిత్ర దగ్గర మార్కులు కొట్టేశావు, ఆ లక్ష్మి మనసులో గుబులు పుట్టించావు, ఇది కదా మనకు కావాలి అని చెప్పేసి దేవయాని మనీషా ఒకరికి ఒకరు ఐఫై అయితే ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి గదిలోకి వెళ్తుంది. మిత్ర దయచేసి నన్ను ఒక్కడిని వదిలేసే, నిన్ను నా ముఖం నీకు చూపించలేకపోతున్నాను అని అనగానే, ఏం జరిగిందో చెప్పండి మిత్ర గారు, ఏం జరిగిందో నన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అనగానే, విసిగించొద్దు లక్ష్మి అని అంటూ ఉంటే, వినే ఓపిక నాకుంది మిత్ర గారు, మీరు ఏ తప్పు చేయరు, కలలో కూడా మీరు తప్పు చేయరు, తెలిసి తెలియక కూడా తప్పు చేయరని నమ్మకం నాకు ఉంది, చెప్పండి అసలు ఏం జరిగింది అని అనగానే, ఏమో లక్ష్మి, సాఫ్ట్ డ్రింక్ అని తాగాను, ఆ తర్వాత కళ్ళు తిరిగినాయి, అసలు నేను ఆ గదిలోకి ఎప్పుడు వెళ్ళానో కూడా నాకు తెలియదు, ఉదయం లేచి చూసేసరికి మనీషా ఏడుస్తూ చెప్పింది, బయటకు వచ్చేసరికి ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, కానీ నేనే నమ్మలేకపోతున్నాను, కానీ ఏం చేస్తాను, నమ్మక తప్పదు, మనీషా అబద్ధం చెప్పదు కదా అని అనగానే, లేదు మిత్రగారు, మనీషా ఎటువంటిదో మీకు తెలీదు, తన పంతం నెరవేర్చుకోవటం కోసం తన క్యారెక్టర్ని కూడా దెబ్బ తీసుకునే రకం ఆ మనీషా, మీకు తెలియట్లేదు, మనీషా మిమ్మల్ని మోసం చేసింది, మీరు ఇంటికి తీసుకుని రావాలని ఇదంతా ప్లాన్ చేసింది, ఆ మనీషా సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి మిత్రగారు, ఈరోజు మన పెళ్లి రోజు కదా, సాయంత్రానికల్లా మనం ఇటువంటి గొడవలు ఏమీ లేకుండా మీ మనసులో బాధ మొత్తాన్ని కూడా అమాంతం చెయ్యి పెట్టి తొలగించినట్టుగా నేను తొలగిస్తాను, నా భర్త ఏ తప్పు చేయడు, శ్రీరామచంద్రుడు లాంటివాడు అని నేను నిరూపిస్తాను అని అనగానే, నేనే శ్రీరాముణ్ణి కాదు, నేనే తప్పు చేశానని చెప్తున్నాను కదా లక్ష్మి, ఇక నువ్వేం నిరూపిస్తావు అని అనగానే, నిరూపిస్తాను మిత్రగారు, నిరూపిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి లక్ష్మి అయితే ముందు మీరు వెళ్ళి తల స్నానం చేసుకుని రండి అని చెప్పేసి మిత్రని అయితే తలకి స్నానం చేసుకోమని లోపలకైతే పంపిస్తుంది. ఈ లోపల లక్ష్మి వచ్చేసేసి, ఇక మనీషా దగ్గరకైతే వెళ్తుంది. ఇక ఒంటరిగా ఉన్న మనీషా దగ్గరికి వెళ్ళి గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, ఒకప్పుడు నిన్ను ఆయన ప్రేమించొచ్చు, ఇప్పుడు నువ్వు ఆయన్ని మోసం చేశావు అని అనగానే, ఏ లక్ష్మి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నేను మిత్రని మోసం చేయటం ఏంటి అని అనగానే, అవును, అసలు మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు, ఏదో జరిగిపోయినట్టు క్రియేట్ చేసి మిత్రగారిని నీ వైపుకు తిప్పుకోవటం కోసం నువ్వు వాడుతున్న కొత్త డ్రామా ఇది, నాకు తెలియదనుకుంటున్నావా అని అనగానే, చూడు లక్ష్మి, ఈ ఆడపిల్లైనా సరే క్యారెక్టర్ మీద నింద వేసుకోదు. అసలు నువ్వు నన్ను ఇలా అడుగుతుంటుంటుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ నిజాన్ని బయట పెట్టలేక ఎవరితోనూ చెప్పుకోలేక పోనీలే అని మౌనంగా ఉన్నాను. ఏం చేస్తానో నాకే తెలీదు అని అనగానే, సరే అయితే పాపం తప్పు జరిగిపోయింది కదా, ఇక టెస్టుకు రెడీనా నువ్వు అని అనగానే, ఏ లక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, నువ్వు ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు టెస్టుకు రెడీనా అని అనగానే, సరే అయితే టెస్టులో మిత్రకి నాకు సంబంధం ఉంది అని వస్తే అప్పుడు నువ్వేం చేస్తావు అని అనగానే, నేనేం చేస్తానా, మిత్రను నీకు ఇచ్చేస్తాను, మిత్రకి నీకు దగ్గరుండి నేనే పెళ్లి చేస్తాను, టెస్టులో కనుక కన్ఫామ్ అని వస్తే, కానీ టెస్టులో మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదని వచ్చిందనుకో, నీ చంప పగలకొట్టి మిత్రగారి చేతే నీ మెడ పట్టుకుని బయటికి గెంటిస్తాను, రెడీనా అని చెప్పేసి లక్ష్మి అయితే అడుగుతుంది. రెడీ లక్ష్మి, రెడీ. టెస్ట్లో మాత్రం తప్పకుండా నిజమే వస్తుంది, చూస్తా ఉండు. ఈ పెళ్లి రోజే మిత్రను నువ్వు నా చేతిలో పెట్టేసేసి ఈ గడప దాటి వెళ్ళిపోతున్నావని నీ భవిష్యత్తు ఏంటో నాకు క్లారిటీగా అర్థమవుతుంది అని అనగానే, ఎవరి భవిష్యత్తు ఏంటో అర్థమవుతుంది, ఇక టెస్ట్కి రెడీగా ఉండు అని లక్ష్మి అయితే కిందకైతే వచ్చేస్తుంది. ఈ లోపల మిత్ర స్నానం చేసి వస్తాడు. స్నానం చేసి వచ్చిన మిత్రకు ఇక వెంటనే టవల్ తీసుకొని లక్ష్మి ప్రేమతో తలని తుడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర గారు తల మీరు సరిగ్గా తుడుచుకోరు, జలుబు చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. లక్ష్మి, నీకు ఏమాత్రం నా మీద కోపం లేదా? ఏ ఆడదైనా భర్త తన జీవితంలో మరొక అమ్మాయితో ఉన్నాడని తెలిస్తే ఆ భార్య అసహ్యించుకుంటుంది. కానీ నువ్వేంటి ప్రేమతో నన్ను దగ్గరికి తీసుకుంటున్నావు లక్ష్మి అని అనగానే, నాకు నా మీద కన్నా మీ మీద ఇంకా ఎక్కువ నమ్మకం ఉంది మిత్రగారు, మీరు ఏ తప్పు చేయలేదు, అది నా మనస్సాక్షికి తెలుసు, దేవుడు అనేవాడు ఉన్నాడు, మీరు ఏ తప్పు చేయలేదని నాకు 100% నమ్మకం ఉంది, అందుకోసమే నాకు మీ మీద కోపం రావటం లేదు. ఇంకా చెప్పాలంటే మీరు ఇవాళ నాకు ఒక పసి పిల్లాళ్లాగా జాలిగా కనిపిస్తున్నారు. మనం గుడికి వెళ్ళి ఇక ఇంట్లో ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుందాం, తర్వాత గుడికి వెళ్దాం అని అనగానే, సరే లక్ష్మి అని చెప్పేసి మిత్ర అయితే కిందకి వస్తాడు. కిందకి వచ్చిన తర్వాత జయదేవ్ వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ మేనత్త ఆశీర్వాదం అంతా కూడా తీసుకొని గుడికైతే వెళ్తారు. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత టెస్ట్కి రెడీగా ఉండు అని మనీషాకైతే చెప్తుంది లక్ష్మి. సరే అని చెప్పేసేసి వీళ్ళ నలుగురు కూడా గుడికైతే వెళ్తారు. గుడిలో దేవుడికి నా భర్త ఏ తప్పు చేయలేదు, ఈ పెళ్లి రోజు మా మధ్య మరింత బంధాన్ని మరింత గట్టిత్వాన్ని పెంచాలి తప్ప మేం విడిపోయేటట్టు చేయకూడదు, నా భర్త మీద నాకు పూర్తి నమ్మకం ఉందమ్మా, అలానే ఆ మనీషా నిజస్వరూపం తెలిసేటట్టు నువ్వే ఏదో ఒకటి ప్లాన్ చేసి చెయ్యాలమ్మా అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే ఆ అమ్మవారిని వేడుకొని తన పసుపు కుంకుమలు తీసుకొని తన మంగళసూత్రానికి పెట్టుకొని ఇక ఆశీర్వాదం తీసుకొని వీళ్ళైతే ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క మనీషా నేను హాస్పిటల్కి వస్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే డాక్టర్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. సరే అయితే అని చెప్పేసేసి ఇక డాక్టర్ అయితే నేను ఉంటాను, ఆ టైంకి తప్పకుండా వచ్చేసేయండి అని చెప్పేసేసి ఇక వెంటనే ప్లాన్ అంతా చక్కగా గీసుకొని ఉంటుంది మనీషా. ఈ లోపల మిత్ర వాళ్ళు టెంపుల్ నుంచి ఇంటికి వస్తారు. ఇక పిల్లలిద్దరూ లోపలికి వెళ్తారు. ఇక వెంటనే మనీషా వెళ్దామా అని చెప్పేసి అనగానే ఏంటి లక్ష్మి అని అంటూ ఉంటారు. ఏంటి లక్ష్మి అని అనగానే ఏమీ లేదు మిత్ర గారు, మనీషా నాతో ఒక చిన్న ఛాలెంజ్ చేసింది. మనీషాకు మీ మధ్య ఏదో జరిగిందనింది కదా, అది జరిగితే జరగదు అని నేను నిరూపిస్తాను అన్నాను అని అనగానే మిత్ర నీకు ఒక విషయం తెలుసా, రాత్రి జరిగింది నిజమని తెలిస్తే లక్ష్మి నీకు నన్ను అప్పచెప్పేసి గుమ్మం దాటి వెళ్ళిపోతాను అని చెప్పింది. అందుకోసమే ఇంతటి అవకాశం నేనెందుకు వదులుకుంటానని నేను ఒప్పుకున్నాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి లక్ష్మీ మిత్ర అలానే మనీషా దేవయాని ఇక వివేక్ జాను వీళ్ళందరూ కూడా కలిసి తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మనీషాకైతే వర్జిన్ తరపున ఇక టెస్ట్ అయితే వర్జిన్ టెస్ట్ అయితే కావాలని చెప్పేసేసి డాక్టర్కి అయితే చెప్పుకోవటం అయితే జరుగుతుంది. ఇక మొత్తానికి అయితే మనీషాని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే లక్ష్మి నేను కూడా వస్తాను అని అంటూ ఉంటుంది. కానీ ఈ టెస్ట్ చేసినప్పుడు ఏ ఒక్కరూ రాకూడదు అని చెప్పేసేసి మొత్తానికి చెప్పంగానే సరే అయితే ఇక లక్ష్మి హాస్పిటల్ దగ్గర వినాయకుడు ఉంటే ఆ వినాయకుడికి నమస్కరించుకొని అటు ఇటు అటు ఇటు మొత్తానికి తిరుగుతూ ఉంటుంది. ఇక చాలాసేపు అయిన తర్వాత రిపోర్ట్స్ అయితే వస్తాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వివేక్ జాను వాళ్ళు ఏమని వచ్చిన రిపోర్ట్స్ డాక్టర్ గారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మనీషా వర్జిన్ కాదు అని వచ్చింది అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి మిత్ర షాక్ అయిపోతారు. చెప్పాను కదా లక్ష్మి అని అనగానే లేదు మిత్ర గారు మనీషా వర్జినే అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్తో కూడా ఇంకా ఇంకా నువ్వు నమ్మకపోతే నేనేం చేయమంటావు, నువ్వు పోటీలో ఓడిపోయావు, మిత్రను నాకు అప్పచెప్పేసి నీ పెళ్లి రోజు నాడు ఇక నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోతే నేను మిత్రని పెళ్లి చేసుకుంటాను, ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి మనీషా అంటూ ఉంటే లక్ష్మి అమాంతం మనీషా చంప పగల కొడుతుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న డాక్టర్ టెన్షన్తో భయపడిపోతూ ఉంటారు. డాక్టర్ గారు మీ హాస్పిటల్ని ఇక నేను పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఇంతసేపు మీరు డాక్టర్గా వ్యవహరిస్తారు అనుకున్నాను, కానీ మీ డాక్టర్ సర్టిఫికెట్ కూడా పోతుంది, మీ హాస్పిటల్ని పూర్తిగా లాక్ వేస్తారు, ఎందుకంటే మీరు మనీషా దగ్గర తప్పుడు సర్టిఫికెట్ తీసుకున్నందుకు అమాంతం 1,00,000 రూపాయలు డబ్బు తీసుకున్నారు, ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, చూడండి మిత్ర గారు మనీషా ఏం మాట్లాడుతుందో అని చెప్పేసి డాక్టర్ నేను ఇంకా కూడా కన్యగానే ఉన్నాను, కానీ అలా లేను అని మీరు సర్టిఫికెట్ ఇవ్వాలి, రిపోర్ట్లో ఏమొస్తుందో నాకు తెలుసు, రిపోర్ట్లను మార్చి ఇవ్వాలి, దానికోసం మీకు నేను 1,00,000 రూపాయలు ఇస్తున్నాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి 1,00,000 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఆ 1,00,000 రూపాయలు డాక్టర్ తీసుకొని అలాగే సర్టిఫికెట్ ఇస్తానని డాక్టర్ ఒప్పుకుంటుంది. ఇదంతా కూడా లక్ష్మి అక్కడ ఉన్న వినాయకుడిని నమస్కరించుకోవటం కోసం వెళ్ళినప్పుడు ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ జరుగుతుందంతా చూసి ఆ వీడియో మొత్తాన్ని క్లిప్పింగ్ అయితే తీసుకుంటుంది. ఇక వెంటనే డాక్టర్ గారు మనీషాకి ఒక దండం, నన్ను క్షమించమ్మా, నేను ఏదో డబ్బు కక్కుర్తిపడి చెందాను. ఇక నా డాక్టర్ సర్టిఫికేట్ దొరికిపోతే నా జీవితమే నాశనం అయిపోతుంది అని చెప్పేసి, అవును మంత్ర గారు ఇదంతా నిజమే, మనీషా డబ్బు ఇచ్చింది ఇదంతా కూడా నిజమే, ఇక మనీషా వర్జన్గానే ఉంది అని డాక్టర్ అయితే క్షమించమని లోపలికైతే వెళ్ళిపోతారు. అంతేకాదు మిత్ర గారు, అంతేకాదు మీకు ఇంకా కొన్ని నిజాలు తెలియాల్సి వస్తుంది అని చెప్పేసేసి మిత్ర ఫ్రెండ్ ఉంటుంది, మిత్ర వాళ్ళ ఫ్రెండ్ అంజు ఉంటుంది కదా, ఇక నువ్వు ఒక ఆడపిల్లవే కదా, నీ జీవితం నాశనం అయిపోతూ ఉంటే అలానే చూస్తూ ఉంటావా, డబ్బుకు ఆశపడి ఇదంతా ఇలా చేస్తావా, నిజం చెప్పు. అప్పుడు మిత్రకి అలానే ఇక మన మనీషాకి నైట్ ఏం జరిగిందో నాకు తెలియాలి అని చెప్పేసేసి లక్ష్మి నీ తోడబుట్టిన అక్కని అనుకో అని చెప్పేసి ఆమెలో ఉన్న మానవత్వాన్ని బయటకైతే తీస్తుంది ఫోన్లో. అప్పుడు ఆవిడ మొత్తానికి నిజం బయట పెడుతుంది. చివరాఖరకు ఆ అంజు కూడా హాస్పిటల్కి వస్తుంది. మిత్ర నన్ను క్షమించు మిత్ర, ఆడదాన్ని అని మర్చిపోయి మరో ఆడదానికి నేను తప్పు చేసి ఇక జీవితం నాశనం చేయాలి అనుకున్నాను. అసలు ఆ రోజు ఏమీ జరగలేదు, నువ్వు తాగిన మత్తులో నిద్రపోయావు. మనీషాకి ఇక బయటకు వచ్చి ఏంటే ఈ మిత్ర నిద్రపోతున్నప్పుడు మత్తులో ఉన్నప్పుడు కూడా లక్ష్మి లక్ష్మి అని తలుచుకుంటూనే ఉన్నాడు, నిద్రలో కూడా పొరపాటును కూడా తప్పు చేయటం లేదు అని అంటూ ఉంది. సరే అయితే ఇక నీ ఇష్టం, ఇక నీ ప్లాన్ అంతా ఫ్లాప్ అవుతుంది అని అనగానే ప్లాన్ అవ్వదు, ఫ్లాప్ అవ్వదు, మీరంతా మిత్రకు రాగానే ఏంటి మిత్ర ఇలా చేసావు, తాగిన మత్తుతో మనీషాను గదిలోకి లాక్కొని వెళ్ళి గడియ పెట్టేశావు, ఫ్రెండ్ అని చెప్పేసి ఇలా చేస్తావా అని ప్రతి ఒక్కరూ కూడా మనసు గుచ్చుకునేటట్టు మాట్లాడమని చెప్పింది. ఇక ఉదయాన్నే మనీషా ఏమీ జరగకపోయినా ఏడుపు ముఖం పెట్టి మా అందరి చేత కూడా ఈ రకంగా ప్లాన్ చేపించింది. అసలు ఇక ఈ గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేసి ఇదంతా కావాలని చేసిందే మనీషా అని చెప్పేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా మిత్ర అయితే షాక్ అయిపోతాడు మనీషా నిజస్వరూపం తెలుసుకొని. అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, మిత్ర గారు మీ జీవితంలో నుంచి నేను వెళ్ళిపోవటానికి గల కారణం ఏంటో ఇంతకాలం మీకు నేను చెప్పలేదు కదా, ఇప్పుడు ఈ మనీషా నిజస్వరూపం చెప్తున్నాను వినండి. ఆ రోజు ఎంతో సంతోషంగా ఉన్నాం, కానీ మనీషా మా అమ్మ చావుకు గల కారణం అరవింద ఆంటీ, అరవింద ఆంటీని జైలుకు పంపిస్తాను, ఇక కాకపోతే నువ్వు మిత్ర జీవితంలో నుంచి వెళ్ళిపోతే అరవింద్ ఆంటీ మీద పోలీస్ కేసు పెట్టను, నువ్వు గనక మిత్ర జీవితంలో నుంచి వెళ్ళకపోతే అరవింద్ ఆంటీని జైలుకు పంపిస్తాను, అప్పుడు జయదేవ్ అంకుల్ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారు. ఇక మిత్ర తల్లి తండ్రి లేనివాడిగా ఒంటరిగా ఉండి ఇల్లంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది అని నన్ను బెదిరించింది. అందుకోసమే నేను ఆ రోజు మీ జీవితంలో నుంచి చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయాను అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి అన్ని నిజాలు చెప్పంగానే మిత్ర కోపంతో రగిలిపోతూ మనీషా చంప పగలకొట్టి, నా పక్కనే ఉంటూ స్నేహితురాలుగా నటిస్తూ ఇంత చండాలంగా ఉంటావా, ఆఖరికి ఏ ఆడదాని చేయని క్యారెక్టర్ మీద నిందలు వేసుకుంటావా, చీ మనీషా, ఇప్పటిదాకా నీ మీద ఎక్కడో ఒక చోట కొంచెమైనా ఫ్రెండ్షిప్ అనే ఫీలింగ్ ఉండేది, ఈ రోజు నుంచి నాకు మొత్తం తొలగిపోయింది. ఇలాంటి వాళ్ళు నా పక్కన ఉండకూడదు, నీలాంటి వాళ్ళ నీడ మా ఇంటికి కూడా తగలకూడదు. ఇక నువ్వు మా ఇంటికి కానీ మా ఇంట్లోకి కానీ అడుగు పెట్టావా అంటే నీకు సమాధానం వేరేలాగా చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసేసి మిత్ర అయితే లక్ష్మిని హ్యాపీగా ఇంటికి తీసుకొని వస్తారు. ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా లక్ష్మి అక్క చెక్అవుట్ చేసేసింది కదా బావగారు, ఇక evening marriage day anniversary function చాలా అద్భుతంగా జరిపించుకోవాలి, మీరందరం కూడా హ్యాపీగా ఉండాలి పదండి అని చెప్పేసేసి మ్యారేజ్ యానివర్సరీని అంగరంగ వైభోగంగా రెడీ చేసి అందరూ కూడా మిత్ర లక్ష్మి చేత దండలు మార్చి ఈ వెడ్డింగ్ యానివర్సరీ పిల్లలతో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఇక దేవయాని స్టన్ అయిపోతుంది. ఇక అయితే పిల్లలిద్దరినీ కూడా మీ జయదేవ్ వాళ్ళ అక్క తన దగ్గర పెట్టుకుంటుంది. వివేక్ జాను వాళ్ళిద్దరూ కూడా కలిసి మిత్ర లక్ష్మి వాళ్ళ రూమ్ని ఫస్ట్ నైట్ రూమ్ లాగా మొత్తానికి కూడా జరిపించి వాళ్ళిద్దరినీ కూడా గదిలోకి అయితే పంపిస్తారు. ఇంట్లో గదిలోకి వీళ్ళిద్దరూ కలిసి సంతోషంగా ఉంటే మనీషా బతుకు నడి రోడ్డు మీద పడిపోతుంది. మనీషా చివరాఖరకు సరయు ఇంటికైతే వెళ్తుంది. ఇక సరయుతోటి మిత్ర నన్ను ఏదైతే చేయకూడదనుకున్నానో అదే జరిగింది, మిత్ర నా చెంప పగలకొట్టి బయట గెంటేశాడు, వాళ్ళిద్దరూ కూడా కలిసి ఈ రోజు నైట్ ఫస్ట్ నైట్ మళ్ళీ జరుపుకుంటున్నారు, అలా అంతా కూడా జరగటానికి వీల్లేదు, ఇంతకాలం మనం రహస్యంగా పెట్టిన అరవింద్ ఆంటీ వీడియోలు ఫోటోలు సెండ్ చేసి మిత్ర ఫస్ట్ నైట్ని మనం ఆపాలి అని చెప్పేసేసి ఇక మన మనీషా అయితే ఈ ప్లాన్ని వర్కౌట్ చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ఇంతకాలం మనీషా అరవిందను కిడ్నాప్ చేపించి ఇప్పుడు కిడ్నాప్ చేయించిన వీడియోలను మిత్ర లక్ష్మితో చనువుగా సంతోషంగా పెళ్లి రోజునాడు ఉండటంలో ఆ టైంలో వీడియోలు పంపించి మిత్ర మూడంతా డిస్టర్బెన్స్ చేసి ఇక తన తల్లి గురించి వెతుక్కునేటట్టు ప్లాన్ చేస్తూ ఉంటుంది మనీషా. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching. Bye.